మధ్యప్రదేశ్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో హైదరాబాద్కు చెందిన 7 యాత్రికుల మృతదేహాలను 2 అంబులెన్స్లో జబల్పూర్ నుంచి సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రికి తీసుకొచ్చారు. పోలీసులు, డిఎంహెచ్ఓ, రెవెన్యూ అధికారుల సమక్షంలో మృతదేహాలను కుటుంబ సభ్యులకు అప్పగించారు. మల్లారెడ్డి, సంతోష్, శశికాంత్, రవి, రాజు మృతదేహాలను గాంధీ ఆసుపత్రికి నాచారం నుంచి వచ్చిన వారి కుటుంబ సభ్యులకు అప్పగించగా బ్యాంక్ మేనేజర్ టీవీ ప్రసాద్ మృతదేహాన్ని తార్నాకలోని గోకుల్ నగర్లో ఉండే ఆయన కుటుంబ సభ్యులకు అప్పగించారు. మృతుల కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని బాధిత కుటుంబ సభ్యులు కోరుతున్నారు. సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రికి చేరుకున్న మృతదేహాలు.
ఆనంద్ కుమార్ బావని, ముగ్గురు కూడా మా బంధువులే. శశికాంత్, సంతోష్, ఈ ముగ్గురు నిన్న యాక్సిడెంట్లో పోయారు. సో ఆ బాడీస్ ఇప్పుడు ఇంకా దగ్గరలో ఉన్నాయి, రిసీవ్ చేసుకోవడానికి మేము వచ్చాము. వీళ్ళ ఇవాళ కార్యక్రమాలు, తదుపరి కార్యక్రమాలు ఇవాళ చేస్తాం.
మేము మల్లారెడ్డి పొద్దుటూరు గ్రామం నివాసి. ఇక్కడ నాచారంలో పాపం ఆయన మిల్క్ వెండర్గా ఇక్కడ జీవనోపాధి కోసం వచ్చాడు. మరి ఆయన చాలా సౌమ్యుడు, చాలా గరీబైన వ్యక్తి. మరి ఆయన హఠాత్ మరణం ఈరోజు జరగడం మా గ్రామం తరఫున చింతిస్తున్నాము. వారికి, వారి కుటుంబ సభ్యులకు మరి ప్రభుత్వం తరఫున 50 లక్షల ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించాలని ఇక్కడ ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతా ఉన్నాం. వాళ్ళ ఒక అబ్బాయి ఉన్నాడు, ఆయనకి ఇంకా మ్యారేజ్ కాలేదు. వాళ్ళ మదర్ ఉంది, వాళ్ళ వైఫ్ ఉంది. చాలా మంచి వ్యక్తి. మరి ఈ రకంగా ఆయన అకాల మరణం చెందడం చాలా బాధాకరం. ఆయనతో పాటు మిగతా వారికి కూడా అందరికీ కూడా మా యొక్క సంతాపాన్ని తెలియజేస్తూ వారికి కూడా అందరికీ ఎక్స్గ్రేషియా ప్రభుత్వం ఆదుకోవాలని మా యొక్క కోరిక.
నేను ఆనంద్ కుమార్ బావని, ముగ్గురు కూడా మా బంధువులే.
కుంభమేళాలోకి వెళ్ళి తిరిగి వస్తూ ప్రమాదానికి గురైన ఉప్పల్ వాస్తవ్యులు, అట్లాగే హైదరాబాద్ చెందిన మారేడుపల్లి, అలాగే సైదాబాద్ మండలానికి చెందిన మృతుల డెడ్ బాడీస్ ఇప్పుడు మనము గాంధీ హాస్పిటల్లో రిసీవ్ చేసుకొని వాళ్ళ బంధువులు వచ్చి గుర్తించి వారికి డెడ్ బాడీస్ అప్పగించడం జరుగుతుంది. తర్వాత వాళ్ళు వాళ్ళ స్వస్థలాలకి తీసుకెళ్లడం జరుగుతుంది.
మేడం, డెడ్ బాడీస్ పోస్ట్ mortem పూర్తయిందా?
పోస్ట్ మార్టం అన్నీ అక్కడే కంప్లీట్ అయ్యాయండి.
ఇప్పుడు అందరి కుటుంబ సభ్యులు ఇక్కడికి వచ్చారా మేడం?
అందరి కుటుంబ సభ్యులు ఇక్కడికి వచ్చారు.
ఇప్పుడు వాళ్ళ డెడ్ బాడీస్ ఎక్కడ తీసుకెళ్తున్నారు మేడం? ఏమన్నా?
వారి వారి గృహాలకు తీసుకెళ్తారు, సొంత ఇళ్ళకు కానీ. కుంభమేళ.
Myself deputy DMHO Malak.
Saidabad mandal. కుంభమేళాలో 7 మెంబర్స్కి యాక్సిడెంట్లో చనిపోయిన. Out of that 6 members are from Uppal mandal and one is from Saidabad mandal. His name is Anand Kumar, son of Narasimhachari. Stays at Musarambagh near TV tower. That body is coming already postmortem అయిపోయింది జబల్పూర్లో. వ్యాన్లో ఇక్కడ బాడీ వస్తుంది. We have to take care of that body and hand over to the relatives.